ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు భారాస, కాంగ్రెస్ పార్టీలు నిర్వీర్యం చేసి ప్రజలను మోసం చేశాయని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో భాజపా ఇచ్చిన హామీలన్నీ అమలు చేశామన్నారు. నిజామాబాద్లో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న ఆయన సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో సంకల్ప పత్ర అనే కార్యక్రమాన్ని తీసుకొస్తున్నామని తెలిపారు. ఇందులో యువతను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడమే సంకల్ప పత్ర ఎజెండా అని పేర్కొన్నారు. ఫసల్ బీమాను మరింత పటిష్టం చేయడంతో పాటు వచ్చే ఐదేళ్లలో మూడు కోట్ల మంది మహిళలను లక్షాధికారులుగా చేస్తామని వెల్లడించారు.
కాంగ్రెస్ లెక్క టీఆర్ఎస్ లెక్క దొంగ వాగ్దానాలు చేస్తలేము, చేయలేదు కూడా. ఇంతకుముందు కూడా చెప్పినవన్నీ చేసినాము. రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న ముఖ్యమైన అంశాలన్నీ కూడా ఇవాళ రియాలిటీ అయినాయి. కాబట్టి సంకల్ప పత్రము అని మీ ముందరకు వస్తున్నాం. ఇందులో ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా డెలివరీ చేసే బాధ్యత నరేంద్ర మోడీ గారిది. ఫ్రీ రేషన్ పథకం ఉన్నదో అది రానున్న ఐదు సంవత్సరాలకు కూడా ఆ ప్రోగ్రాము కంటిన్యూ చేస్తున్నట్టు నరేంద్ర మోడీ గారు వెల్లడించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం ఆయుష్మాన్ భారత్. ఎవరైనా సరే డెబ్బై సంవత్సరాలకి పైబడ్డ భారతీయులందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ వర్తిస్తుంది.